ఒక ధనికుడు ఎన్నో మంచి పనులు చేసి కీర్తి గడించాడు. కులగురువు దయ వల్ల అతడికి అన్ని ప్రాణుల భాష అర్థమవుతుంది. ఒకరోజు ఉదయాన ఆయన పచార్లు చేస్తుండగా గగనాన వెళ్తున్న రెండు హంసల సంభాషణ వినిపించింది. అందులో మగపక్షి, గొప్పవాడైన ఇతడి తల మీద నుంచి కాకుండా కాస్త పక్కగా పద, లేదంటే అతని తేజస్సుకి నువ్వు బలి కావలసి ఉంటుంది అంటూ హెచ్చరించింది. అది విన్న ఆడపక్షి, మనం రోజు ఎందరినో చూస్తుంటాము, ఆత్మవిద్య నేర్చిన రైక్వుడి కంటే ఇతడు గొప్పవాడేమీ కాదు అంది. అలా పక్షులు దూరంగా వెళ్ళిపోయాయి. ధనికుడు ఆశ్చర్యపోయాడు. వెంటనే సేవకులను వెంటబెట్టుకొని ఆరొందల మేలిమి గోవులు మొదలైన వాటితో రథసారథి అయిన రైక్వుడి వద్దకు వెళ్ళి ఆత్మవిద్యను బోధించమని అడిగాడు. దానికతను, అది కానుకలతో కొనే విద్య కాదు అన్నాడతడు. ధనికుడికి బాధ కలిగినా నిగ్రహించుకొని వెనుతిరిగాడు. కాని ఇంకోసారి రైక్వుణ్ణి కలిసి మన అంతిమ లక్ష్యం ఏమిటి అని అడిగాడు. ఈసారి ధనికుడిలో ఎలాంటి భేషజం లేదు, అహంకారాలు ఆడంబరాలు లేవు. సాదా దుస్తులతో వినయంగా కనిపించగా రైక్వుడు ఇలా చెప్పాడు. నువ్వొక ఆత్మ, నీపై ఆధారపడిన వారు మిగిలిన ఆత్మలు. నీ ఆత్మను ఉద్ధరించుకోవాలంటే ముందు నీపైన ఆధారపడిన ఆత్మల ఉద్ధరణకు పూనుకోవాలి. ఆత్మ అనేది సర్వశక్తుల సమ్మేళనం. అటువంటి ఆత్మ పైన అన్ని పదార్థాలు, దేవతలు ఆధారపడి ఉంటారు. ఈ విషయాలను స్వాభిమానం, దర్పం, గర్వం కలిగిన ఆత్మ గుర్తించలేదు. నువ్వు నేడు వాటన్నిటినీ విడిచిపెట్టి అంతిమ లక్ష్యం గురించి అడిగావు. ఆత్మను భౌతికమైన షట్ శత్రువుల నుంచి విముక్తి చేయడమే అసలు సిసలైన అంతిమ లక్ష్యం అంటూ వివరించాడు. ధనికుడు తృప్తిగా వెనుతిరిగాడు. ఈ కథ చాందోగ్యోపనిషత్తులోనిది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.